ఓం నమః శివాయ. శ్రీ విష్ణు రూపాయ నమః. మన జీవితం బాగా ఉండాలని మన నిత్య జీవితంలో మనం ఎన్నో కొంటూ ఉంటాం. అందులో ఇళ్ళు, స్థలాలు, పొలాలు, భూమి, బంగారం, డబ్బు, ఎన్నో ఎన్నెన్నో మనకి ఇష్టమైనవి ఎన్నో ఉంటాయి. ఏమైనా కొనుక్కోవచ్చు, తప్పు లేదు. కానీ అన్నిటికన్నా ఒక మనిషి జీవితంలో రెండు మోస్ట్ ఇంపార్టెంట్. అందులో ఒకటి ఆయుష్, రెండు ఆరోగ్యం. ఇవి రెండు బాగా ఉండాలి. అయితే ఆరోగ్యకరంగా మనకు అనుకున్న పనులు అవ్వాలన్నా, మనకు పాజిటివ్ ఎనర్జీ ఎక్కువగా ఉండాలి అని అన్నా మీరు ఏం చేయాలంటే, మీరు అవకాశం ఉన్నంత వరకు ఎలాంటి నెగిటివ్ ఎనర్జీ మీకు చేరకూడదు అని అన్నా, మీరు అనుకున్న పనులు ముందుకు వెళ్ళాలి అన్నా, మీ నాభి భాగం అంటే పొట్టలో ఎలాంటి ప్రాబ్లం ఆడవారికి కానీ మగవారికి కానీ ఉండకూడదు అని అనుకున్నా, మీరు erra chandanam గ్లాసులో మీరు వాటర్ తాగితే మహా అద్భుతంగా ఉంటుంది. కొంచెం కాస్ట్ ఉంటుంది. అంటే వెండి గ్లాసులో తాగితే ఆరోగ్యం మంచిది. ఇది ఎర్ర చందనంలో మనం నీళ్లు తాగితే మన కడుపు లోపల ఎలాంటి డిసీజ్ ఉన్నా కూడా క్లియర్ అయిపోతుంది. అలాగే ప్రతిరోజు మనం నిద్రపోయే సమయంలో ఒక రాగి పాత్రలో నీళ్లు పట్టి, అంటే ఒక రాగి చెంబులో కాస్త ఎర్ర చందనం పౌడర్ ఉంటుంది, అందులో వేసి మూతపెట్టి నిద్ర లేచిన తరువాత ఆ వాటర్ మన ఇంటిల్లి పాది తాగినా కూడా మనకి ఎలాంటి ప్రాబ్లం ఉండదు. అలాగే నిద్ర బాగా పట్టట్లేదు, చీడపీడ కలాపంలో మనశ్శాంతిగా లేదు, అశాంతిగా ఉంది అని అనుకున్నవారు అంత ఎర్రచందనం చెక్క, ఒక ఎర్రచందనం ముక్క మీ తల దగ్గర పెట్టుకొని నిద్రపోతే మీకు ఎలాంటి నెగిటివ్ ఎనర్జీ ఉండదు, మైండ్ పీస్ ఆఫ్గా ఉంటుంది, నిద్ర ప్రశాంతంగా పడుతుంది. అలాగే ఒక ఎర్రచందనం చెక్క అంత తెచ్చిపెట్టుకోండి దేవుడి దగ్గర. చాలామంది గంధం తెచ్చిపెట్టుకుంటారు, అది వేరే, అందులో ఏం ప్రాబ్లం లేదు. కానీ ఎర్ర చందనం అది ఒరిజినల్ అయి ఉండాలి. ఇప్పుడు ఎర్ర చందనానికి ఇంత ప్రత్యేకత ఏంటి, గురువు గారు ఎందుకని చెప్తున్నారంటే దీనికి మనిషి జీవితానికి చాలా దగ్గర సంబంధం ఉంది. ఈ మధ్యకాలంలో మీరు ఓ మూవీ చూసే ఉంటారు, పేరు పుష్ప.
అందులో చెప్పింది అయితే 100కి 100% కరెక్టే. మా తిరుపతి బాలాజీ కాలనీ మేము శేషాచలం అడవుల్లో పుట్టి పెరిగాం. ఒక ఎర్ర చందనానికి ఉండే విలువ మామూలుది కాదు. అంటే చనిపోయినా బతికుండేదే ఎర్ర చందనం. దాని ఆయుష్ 1000 సంవత్సరాలు. నువ్వు ఆకాశంలో పెట్టినా, భూమిలో పెట్టినా, నీళ్ళల్లో పెట్టినా దాన్ని ఏ చెదులు, ఏ నీళ్ళల్లో వచ్చే పాసి కానీ, ఆకాశంలో వచ్చే నీరు కానీ దాన్ని ఏమీ చేయలేవు. ఓ ఎర్రచందనం మొక్క దానికి ఉండే బలం ఎంతలా అంటే మాటల్లో చెప్పలేనంత. కేవలం మూవీ చూశాక దీనికి ఎంత ఉందనిపించింది. ఒక్క మనకు తప్ప ఈ భూ ప్రపంచం మీద అది పండేది ఒక శేషాచలం అడవుల్లో, నల్లమల అడవుల్లో మాత్రమే పండద్ది. ఇంకెక్కడి నుంచి ఇంకెక్కడా పండదు. ఆ శక్తి, ఆ అదృష్టం, దైవేక్ష మనకే ఉంది. కానీ మన బ్యాట్లకి దాని విలువ మనకు తెలియదు. దాన్ని ఎన్ని టాబ్లెట్స్కి వాడతారో తెలుసా? దానిలో ఉండే రసాయనం తీసి ఒక disease, even cancer, brain tumour, health issues, ప్రతి ఒక్క దానికి ఒక మెడిసిన్లో ఎర్ర చందనానికి వచ్చే ఆయిల్ వాడితేనే ఆ మెడిసిన్ పనిచేస్తుంది. అందుకే దానికి అన్ని కోట్లు డిమాండ్. అది ఎక్కడా పండదండి, మన దగ్గరే పండదు. అలాంటి ఔషధ మూలిక అది. ఓన్లీ ఎర్రచందనం కాదు, అది ఒక ఔషధంతో కూడిన మూలిక. ఒక ఎర్రచందనం మొక్క తెచ్చిపెట్టుకొని నువ్వు రోజు దాన్ని కొంచెం ఇలా మర్దనా చేసి కొద్దిగా అలా బొట్టు పెట్టుకున్నంత తీసి రోజుకు ఒక్కసారి మనం వాటర్లో, కేవలం మనం తాగే నీళ్ళల్లో కొద్దిగా, అంటే ఎంత మిరియాలు గింజంతా వచ్చే పౌడర్ని తీసుకొని మనం తాగే నీళ్ళల్లో దాన్ని కానీ తాగితే ఆ మనిషికి ఇంకా క్యాన్సరే రాదు. ఇవన్నీ నేను చెప్పడం కాదు, ఆల్రెడీ టెస్ట్ చేసి చేసినట్టు. ఇవి బయట దేశాలలో అందరూ పాటిస్తున్నారు, మనకే తెలియదు. ఒక ఎర్రచందనం మొక్కలో ఉండే ఔషధ గుణాలు 100 రోగాలకి పరిష్కారం చెప్తుంది. ఎగ్జాంపుల్, మా ఇంట్లో ఒక కుర్చీ ఉండేది, ఇంత మాదిరి ఉండేది ఆ కుర్చీ. అప్పుడప్పుడు మా తాతగారు ఆ కుర్చీలో కూర్చునేవారు. రీసెంట్గా మా నాన్నగారు చెప్పారు, నా తదనంతరం ఏదైనా ఉంటే ఈ కుర్చీ మీకేరా అని అన్నాడు. ఎందుకు అలా చెప్తున్నారు నాన్నగారు అంటే, దీనికి ఒక చరిత్ర ఉంది, ఇది మీ తాతగారికి ఒక గిఫ్ట్ ఇచ్చారని చెప్పని చెప్పారు. అసలు ఏంటి దీని ప్రత్యేకత అని అంటే, దీనికి నేను అప్పుడే పెయింట్ వేసి ఉన్నాను, యాక్చువల్లీ ఇవన్నీ వాడకూడదు కాబట్టి. ఈ చైర్ అంటే మా నాన్నగారు 90 సంవత్సరాల వరకు అంత పుష్టిగా ఉన్న కారణం ఏంటో చెప్పమంటావా? ఈ చైర్, ఇది ఎర్రచందనం. నువ్వు సాయంత్రంగా ఈ కుర్చీ కొంచెం ఆరుబయట వేసుకుని ప్రశాంతంగా అలా కూర్చుంటే చాలు, నువ్వేం చేయబడలే, ఈ కుర్చీలో కూర్చుంటే చాలు అంతే. నీ హెల్త్లో, స్కిన్లో ఏ డిసీజ్ ఉన్నా కూడా పీకేస్తుంది ఇది. అంటే ఈ ఎర్ర చందనానికి అంత పెద్ద శక్తి ఉంటుంది. ఒక కుర్చీలో కూర్చుంటే చాలు, ఇంకా నీకు అవకాశం ఉంది. ఒక ఎర్ర చందనం అంటే ఒక బెడ్ ఉండి దాని మీద కానీ పడుకున్నారనుకోండి, మీరు నిద్రించేటప్పుడు ఆ వాసన పీలిస్తే చాలు, మీకు ముక్కుకు సంబంధించిన శ్వాసకోశ వ్యాధులు ఏది ఉండదు. అంటే ఒక ఎర్రచందనం ముక్క తెచ్చి రోజు కొంచెం ఆ ముక్క మీద ఇంకో ముక్క పెట్టి నూరి అందులో వచ్చే పిసరగింజంత కలుపుకొని తాగితే అసలు నీకు ఏ టాబ్లెట్ అవసరం లేదు. షుగరు, బీపీ, కిడ్నీలు, హెల్త్ ఏం ప్రాబ్లం ఉండదు. అంత పెద్ద బలం ఉంటుంది. అది ఒక ఔషధ గుణం ఉన్న మొక్క ఎర్రచందనం. మీ నిత్య జీవితంలో ఓ మొక్క తెచ్చి పెట్టుకొని తల కింద పెట్టుకొని నిద్రపోండి. కాస్త పౌడర్ రాగి చెంబులో కలుపుకొని నిద్రలేసాక తలా కాస్త ఇంటిల్లి పది తాగండి. కాస్త బాగా నూరి దాన్ని కొంచెం వాటర్లో కలుపుకొని తాగండి. చూడండి ఇప్పటిదాకా మీరు ఎట్లా ఉన్నారు. ఈ ఎర్రచందనం మొక్కని మీరు నేను చెప్పినట్టు మీ నిత్య జీవితంలో మీరు వాడిన తర్వాత మీ హెల్త్, మీరు మీ పాజిటివ్ ఎనర్జీ మీరు ఎలా ఉంటారో నేను ఏది మీకు మాటల్లో చెప్పలేనంత ఎంతైనా చెప్పొచ్చు దాని గురించి. రేపు తెల్లారిందా కూడా చెప్పొచ్చు. కానీ నాకు ఒక వీడియోకి ఇంత పరిమితి అనే ఉంటుంది, అంతే చెప్పాలి. ఎంత చెప్పినా తక్కువే. అది చనిపోయినా 1000 సంవత్సరాలు బతికుంటుందంటే దాని వాల్యూ ఏంటి ఒకసారి మీరు ఆలోచించండి. ఈ భూ ప్రపంచం మీద ఇన్ని మొక్కలు ఉండగా ఒక్క ఎర్రచందనం మొక్కకి ఎందుకంత డిమాండ్? ఎందుకు దానికోసం అంతమంది కాల్చుకొని కొట్టుకొని ఎన్కౌంటర్లు? ఎందుకంటే ఆ చెట్టుకుండే పవర్ అండి. అది భూమి మీద పెరిగే బంగారం, దాని విలువ మామూలుది కాదు. అది కేవలం ఇంట్లో ఒక షో వస్తువులకే కాదు, ఆరోగ్యం, హెల్త్ అది బాగుపడుతుంది. దాన్ని మనం వాడుకోవడం తెలియదు, మన ఇండియన్స్కి తెలియదు, ముఖ్యంగా మనకు తెలియదు, మన తెలుగు వాళ్ళకి తెలియదు. I mean Andhra కానీ తెలంగాణ కానీ అంతా ఒకటే. మనకు తప్ప బయట దేశస్తులకు బాగా తెలుసు. అవకాశం ఉంది మనకు. మీకు అవకాశం ఉంటే నేను చెప్పిన ఈ చిన్నపాటి విధానాన్ని మీ నిత్య జీవితంలో వాడి చూడండి. ఆ ఎర్రచందనానికి ఉండే పవర్ ఏంటో మీకే తెలుస్తుంది. కృష్ణ.